ఫ్రెండ్స్, రీసెంట్గా ఎనభై ఎనిమిది గజాలు రెండు సెంట్ల స్థలంలో ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ కలిగిన ఒక స్మాల్ హౌస్కి పైప్ లైన్ సెట్ చేసి గ్రావెల్ వేయటం మీద జరిగింది. ఈ వీడియోలో ఈ రెండు సెంట్ల స్థలంలో లేదంటే ఎనభై ఎనిమిది గజాలు ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ కలిగిన ఒక హౌస్కి ఫార్టీ ఎంఎం గ్రావెల్ వేయటానికి ఏ ఏ మెటల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది, అలాగే ఈ హౌస్కి సంబంధించి పైప్ లైన్స్ ఏ విధంగా సెట్ చేయాలనేది పూర్తిగా మీకు చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ హౌస్ మొత్తం టోటల్గా ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ కలిగిన ఒక హౌస్ ఇది. ఈ హౌస్ సంబంధించి ముందుగా మనం గ్రావెల్ వేయడానికి ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఈ పైప్ లైన్ మేము ఏ విధంగా సెట్ చేస్తున్నాం అనేది మీరు వీడియోలో చూడొచ్చు. తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడెక్కడ మనం ఏ ఏ పైపులు యూజ్ చేస్తామని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఎనభై ఎనిమిది గజాల ఒక హౌస్ సంబంధించి గ్రావెల్ వచ్చేసి ఫార్టీ ఎంఎం తీసుకున్నాము. రెండు యూనిట్లు గ్రావెల్ పడుతుంది. రెండు యూనిట్లకి కాస్ట్ వచ్చేసి పన్నెండు వేల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఏరియాని బట్టి వీటి రేట్లు కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటాయి. అలాగే శాండ్ వచ్చేసి రెండు యూనిట్ల వరకు పడుతుంది, పదివేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. అలాగే సిమెంట్ వచ్చేసి ఇరవై సిమెంట్ బస్తాలు పడుతున్నాయి. ఇరవై సిమెంట్ బస్తాలకు గాను ఏడు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. నెక్స్ట్ బంటాకి వర్కర్స్కి సంబంధించి ఒక పదివేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. టోటల్గా వీటన్నిటికీ కలిపి నలభై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. పునాదిలో మనం శాండ్ నింపిన తర్వాత ఫార్టీ ఎంఎం గ్రావెల్ వేయటానికి ఈ ఖర్చు అయితే అవుతుంది. తర్వాత ఈ వాటర్ లైన్ మేము ఏ విధంగా సెట్ చేస్తున్నాం అనేది ఇప్పుడైతే చూడండి. ఇక్కడ రూమ్స్ సంబంధించి రెండున్నర ఇంచు పైపు తీసుకున్నాము. కిచెన్కి రూమ్కి సంబంధించి ఒకటే సైజులో తీసుకోవడం జరిగింది. రెండున్నర ఇంచు పైపు తీసుకున్నాము. నెక్స్ట్ టాయిలెట్ సంబంధించి త్రీ ఇంచెస్ పైప్ అయితే తీసుకున్నాము. ఫార్టీ ఫీట్ లెంత్ వరకు బార్ అయితే ఉంది. టాయిలెట్ నుంచి మూడు ఇంచుల పైప్ తీసుకున్నాము. మనం ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి టాయిలెట్ సంబంధించి వాటిలోకి ఎటువంటి డస్ట్ లాంటివి వెళ్ళినా కానీ ఫ్రీగా రావడం జరుగుతుంది. మూడు ఇంచుల పైప్ మనం యూజ్ చేస్తే కనుక. ఒకవేళ మనం ఇంకా తక్కువ బడ్జెట్లో చేపించుకోవాలనుకుంటే కనుక రెండున్నర ఇంచు పైపు మనం వేసుకోవచ్చు. రెండించుల పైపు మనం యూజ్ చేస్తే కనుక ఫ్యూచర్లో ప్రాబ్లం వచ్చే అవకాశం అయితే ఉంది. అవి స్టక్ అయిపోవడం అయితే జరుగుతుంది. రీసెంట్గా చాలా హౌసెస్ అయితే మేము చూసాము. రెండించుల పైపు యూజ్ చేస్తే కనుక స్టక్ అయిపోయి తర్వాత చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. వీలైనంత వరకు మీరు రెండున్నర ఇంచు పైపు యూజ్ చేసుకోండి, లేదంటే త్రీ ఇంచెస్ పైపులు కూడా యూజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇక్కడ మనం గ్రావెల్ వేస్తున్నాం కదా, ఈ గ్రావెల్ మందం వచ్చేసి ఫోర్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాము. బెడ్రూమ్ సంబంధించి చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ ఉన్నాయి కదా, వీటికి కూడా ఫోర్ ఇంచ్ మందంతో ఈ గ్రావెల్ యూజ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.